Anantapuram నియోజకవర్గంలో గత పాలకుల మాటలకే పరిమితమై అభివృద్ధిని విస్మరించాలని ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో నాలుగున్నరేళ్లుగా అనంతలో అభివృద్ధి పరుగు పెడుతోందని చెప్పారు. సోమవారం anantapur నియోజకవర్గంలోని రాజీవ్ కాలనీ, ఏ నారాయణపురం పంచాయతీల పరిధిలో అభివృద్ధి పనులను సంబంధించిన శిలాఫలకాలను జడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనంత మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో రాజీవ్ కాలనీ, నారాయణపురం పంచాయతీల్లో తాము ఎన్నికల ప్రచారం చేసే సమయంలో రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్ దీపాల సమస్యలను ప్రజలు తమ దృష్టికి తెచ్చారన్నారు. వైసీపీని గెలిపించాలని కోరితే ప్రజలు తమను ఆశీర్వదించారని, అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని తెలిపారు. ఏ నియోజకవర్గంలోనూ జరగని అభివృద్ధి anantapurలో జరిగిందని అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో పనిచేసిన ఎంపీ, ఎమ్మెల్యేలు కేవలం మాటలకే పరిమితమయ్యారని విమర్శించారు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని అవాకులు చవాకులు పేలుతున్నాయని మండిపడ్డారు.
రాజీవ్ కాలనీ కానీ, నారాయణపురం పంచాయతీ కావచ్చు, రుద్రంపేట పంచాయతీలు కూడా కొన్ని అయితే డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి గ్రామాలు ఏర్పడాయి. ఇదే రాజీవ్ కాలనీ పంచాయతీ కూడా దాదాపుగా నలభై సంవత్సరాలు ఏర్పడింది. ఎక్కడ కానీ మౌలిక వసతులు కూడా లేవు. ఆ విషయాలన్నీ కూడా మేము రావాలి కావాలి జగన్ అనే కార్యక్రమం రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ కంటే ముందు మేము ఇక్కడ తిరిగినప్పుడు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆనాడే వాగ్దానం చేశాం, ఒక్కమారు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అవకాశం ఇస్తే తప్పకుండా కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్నీ కూడా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే ఈ డెబ్బై ఏడు స్వాతంత్ర భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో చేయని విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంక్షేమాన్ని కూడా అందించింది. ఎవరు కానీ ఇంత పెద్ద ఎత్తున కూడా ఒక ప్రణాళికబద్ధంగా కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఎక్కడ కానీ రూపొందించలేదు. అది కూడా రూపొందించడమే కాదు, ఎన్నుకోబడినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపుగా తొంభై ఏడు శాతం యొక్క వాగ్దానాలు కూడా అమలుపరిచిన ఘనత కూడా మా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది. పెద్ద ఎత్తున కూడా ఈ ఒక్క ఈ రాష్ట్రంలో దాదాపుగా మూడు లక్షల నలభై వేల కోట్ల రూపాయలకు కూడా ఈరోజు సంక్షేమం కూడా అందిస్తే, ఈ ఒక్క anantapur అసెంబ్లీ నియోజకవర్గంలోనే రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా మేమంతా కూడా కూడా చేయడం జరిగింది. అలాగే దాదాపుగా వెయ్యి కోట్లకు పైబడి కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో చేస్తే, ఈ నారాయణపురం పంచాయతీలో నలభై మూడు కోట్ల రూపాయలతో రోడ్లును కాలువలు కూడా వేయడం జరిగింది. అలాగే ఈ రాజీవ్ కాలనీ పంచాయతీలో కూడా దాదాపుగా పదిహేడు కోట్ల రూపాయలతో కూడా మేము కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. ఎవరు కానీ గతంలో ఎవరు కానీ చేయలేదు. గతంలో మాటలకు మాత్రమే పరిమితమైనారు, కేవలం మాటలకు మాత్రమే పరిమితమైనారు. ఐదు సంవత్సరాలు ఎవరు చేయలేదు. కానీ మేము చెప్పినటువన్నీ కూడా మేము పూర్తి చేశాం. ఎవరు కానీ కానీ చేయలేకపోయారు.
భవిష్యత్తులో కూడా ఇంకా కూడా అభివృద్ధి అనేది కూడా చేస్తాము అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఇప్పుడు కేవలం మేము కూడా అనుకోంటిమి ఇటువంటి మాటలు మాత్రమే చెప్తున్నారు కానీ ఎక్కడ కానీ స్పష్టంగా ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తామని చెప్పేసి గతంలో ఇక్కడ ఉండే శాసనసభ్యుడు కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఏనాడు చెప్పలేని వారు కూడా ఈ రోజు కూడా అనేకమైన అవాకులు, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. కానీ ఈ రోజు నేను ఒకటే చెప్పండి, ఈ రోజు ఎన్నికల సమయంలో మళ్ళా కూడా ఓటర్ల దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు చేయలేకపోయారు? ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రమే ఇంత పెద్ద ఎత్తున ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమం జరిగింది. మీరు ఉన్నప్పుడు కానీ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదో ఒకతూరి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది తప్ప మళ్ళా కూడా భవిష్యత్తు గురించి మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. అనేక ఎన్నికల సమయం వస్తున్నాయి కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో కుట్రలు అనేది కూడా జరుగుతూ ఉన్నాయి. కుట్రల్లో కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చే ఎన్నికల్లో ఎదుర్కోలేక కుట్రలతో ఈరోజు చేయాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు, ఈరోజు జాతీయ పార్టీలు అని చెప్పేవారు కానీ, ప్రాంతీయ పార్టీలు అని చెప్పే తెలుగుదేశం పార్టీ కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీ కానీ జాతీయ పార్టీలతో కలిసేసి ఎదుర్కొనలేక, రాజకీయంగా ఎదుర్కోలేక ఈరోజు కూడా చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమాన్ని మీరు ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు అందించలేకపోయారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఎందుకు సాధ్యమైంది అనేది కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి కూడా తెలుసు.